మొన్న Gamechanger అనే Ram Charan movie pre release event వేడుక రాజమండ్రి దగ్గర జరిగితే మీరందరూ చూసే ఉంటారు. అక్కడ లక్ష మంది రెండు లక్షల మంది వస్తారని చెప్పి అనుకున్నప్పుడు ఆ భద్రతను పర్యవేక్షించడం కోసం సాక్షాత్తు మినిస్టరు, ఎస్పీ, కలెక్టర్ ఏర్పాట్లను పరిశీలించి సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి సంబంధించి ఏర్పాట్లను పరిశీలించి, అఫ్కోర్స్ డిప్యూటీ చీఫ్ minister వస్తూ ఉన్నారు, ఏ ఏర్పాట్లు పరిశీలించి ఎక్కడికక్కడ కనుక సూచనలు సలహాలు ఇచ్చుకుంటూ ఆ వేడుకనైతే పకడ్బందీగా నిర్వహించ అంటే నిర్వహించగలిగారు. సంతోషమే, ఎవరు కాదనట్లేదు. సినిమా ఈవెంటా లేకుంటే మరొకట మరొకట ఏదైనా కానివ్వండి, అల్టిమేట్గా జనాలే కదా, బాధితులుగా మిగలకూడదు. ఏర్పాట్లు పర్యవేక్షించారు, బాగానే ఉంది. ఇప్పుడు నెటిజన్లు అడుగుతూ ఉన్నది ఏంటంటే, శ్రీవారి భక్తులు అడుగుతున్నది ఏంటి అంటే, అసలు మనిషి అనే వాళ్ళు అడుగుతూ ఉన్నది ఏంటంటే, ఒక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను పరిశీలించడం కోసం మినిస్టరు, ఎస్పీ, కలెక్టరు, అంతమంది పోలీసులు అక్కడ అహర్నిశం శ్రమించారే, అహర్నిశలు. మరి ఇక్కడ దైవ కార్యక్రమం చాలామంది వస్తారని తెలుసు, వేల లక్షల మంది భక్తులు గుమిగూడతారు అని తెలుసు. మరి అటువంటప్పుడు ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి టోకెన్ల జారీ దగ్గర అని ఎవరైనా మినిస్టర్ అక్కడ పరిశీలించారా? పోనీ కలెక్టర్ పరిశీలించారా? పోనీ ఎస్పీ పరిశీలించారా? పోనీ టీటీడీ చైర్మన్ పరిశీలించారా? పోనీ ఈవో పరిశీలించారా? ఏమి ఎవరు పరిశీలించారా? సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చే వాళ్ళు మాత్రం వాళ్ళ మీదే కన్సర్న్ ఉంటుందా? భక్తుల మీద ఉండదా? వాళ్ళేనా జనం, వీళ్ళు జనం కాదు అని చెప్పి netizens are asking. Point valid అనిపించింది. పరిశీలించారా వీళ్ళ ఏర్పాట్లు? పరిశీలించారా? ఎస్పీనో, కలెక్టరు, మినిస్టరు, టీటీడీ ఈవోనో, చైర్మను ఇక్కడ ఎంతమంది ఏర్పాట్లు ఏం ఏర్పాటు చేశారు? కనీసం వాళ్ళకి నీళ్ళు ఇస్తున్నారా? కనీసం తిండి పెడుతున్నారా? ఇటువంటి ఇటువంటివి జరగకుండా ఏమన్నా భద్రతా ప్రమాణాలు పాటిస్తున్నారా? ఆయన రోపులు పెట్టారా? పరిశీలించారా? ఎవ్వరూ పరిశీలించినట్లు రవ్వంత సమాచారం కూడా లేదు. ఎందుకింత నిర్లక్ష్యం? ఎందుకింత అలసత్వం?